చెట్లు గినక మొక్కలు గినక నాటకపోతే. కాబట్టి ఒకసారి ఆ చిన్నారిని మీ ఆశీస్సులతో, ఎస్, గట్టిగా క్లాప్స్ గట్టిగా ఇవ్వాలి. తన పేరు నైనికా రజు. సంతోషం తల్లి, God bless you, all the best. గౌరవ జిల్లా.
అండ్ ఇప్పుడే మన ఒక చిన్నమ్మ, what is her name, Nainika. Nainika has given very good message to all of us. నాకు చాలా బాధ అనిపిస్తుంది, ఈ మధ్యలో చాలా మంది ఎన్వైరన్మెంట్, పర్యావరణ గొప్ప గొప్పగా మాట్లాడతారు, కానీ ఒక ఇరవై చెట్లు పేరు చెప్పాలంటే చెప్పరాదు. Which are our native species? మన అటవీ ప్రాంతంలో ఇరవై నేటివ్ స్పీషీస్ మొక్కలు ఏమున్నాయో, దానికి గింజలు ఎట్లా ఉంటాయి, ఆకులు ఎట్లా ఉంటాయి, అది ఏం పనికి వస్తాయో అది కూడా మనం మర్చిపోతా ఉన్నాము. జ్వరం వచ్చేస్తే ఒక మెడిసిన్, దగ్గు వచ్చేస్తే ఒక మెడిసిన్, మెడిసిన్ మింగేసి దానికి ఇంకొక మెడిసిన్ మెడిసిన్ చేసుకుంటూ పర్యావరణ బాగా లేదు ఏడుచుకుంటూ మొబైల్ చూసుకుంటూ కూర్చుంటున్నారు. అందరము ఎప్పుడైనా అవకాశం దొరుకుతుందో, ఎన్ని మంచి గుట్టలు ఉన్నాయి మన జిల్లాలో, అక్కడ వెళ్ళి గింజలు జమ చేసుకొని మంచి శాప్లింగ్స్ రేస్ చేసుకొని మన వంతు ఎంత సాధ్యం ఉందో అట్లా చెట్లు పెట్టేసుకుంటూ పోతే ఈ ఏడవడం అవసరం లేదు మనకి, ఆరోపణలు అవసరం లేదు, ఆవేశం ఆవేదన అన్నీ పోతాయి, స్ట్రెస్ మొత్తం పోతుంది, మంచిగా ముందుకి పోతాము. ఒక్కొక్క ప్లాంట్లో ఎంత శక్తి ఉందంటే దానికి కమర్షియలైజ్ చేసుకుంటూ వేరే దేశాలు సంపాదిస్తున్నారు. సో మనకి చాలా అవకాశాలు ఉన్నాయి. Please catch the knowledge stream and you will be reaching great heights. I wish you all the best and congratulations to all of you. Thank you.